సుమతి సీతను తీసుకుని పూజా మందిరం దగ్గరికి వెళ్తుంది. ఏంటత్తమ్మ, రోజు ఉదయం సాయంత్రం నా చేత దేవుడి దగ్గర దీపం పెట్టిస్తున్నావు, ఎప్పటికైనా చెప్పు, నాకు ఏమైనా ప్రమాదం ఉందా అని సీత సుమతిని అడుగుతుంది. చెప్పింది చెయ్యి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఇక సీత సుమతి చెప్పిన విధంగా దేవుడి దగ్గర దీపం పెడుతూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి మహాలక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక దీపం పెట్టడం పూర్తయిన తర్వాత సుమతి పూజారి గారికి ఫోన్ చేస్తుంది. నమస్కారం పంతులు గారు అని సుమతి అంటుంది. నమస్కారం అమ్మ, ఏంటో ఫోన్ చేశారో చెప్పండి అని చెప్పి పూజారి గారు అడుగుతుంటారు. సీత తులసి కోట దగ్గర పెట్టిన అఖండ దీపం కొండెక్కిన దగ్గర నుంచి నాకెందుకో ఆందోళనగా ఉంటుంది అని సుమతి పూజారి గారితో చెప్తూ ఉంటుంది. ఆ మాట మహాలక్ష్మి విని షాక్ అవుతుంది. ఆ ఆరిపోయిన దీపాన్ని సీతకు తెలియకుండా వెలిగించాను, కానీ రోజు రాత్రి వేళల్లో సీత ఈ ఇంటికి దూరం అవుతున్నట్లు పీడకలలు వస్తున్నాయి అని సుమతి చెప్తూ ఉంటే ఆ దేవుడి మీద భారం వేయండి అని పంతులు గారు చెప్తారు. సరేనండి అని సుమతి అంటుంది. ఇక ఇప్పటి వరకు సుమతి పంతులు గారితో మాట్లాడిన మాటలన్నీ కూడా మహాలక్ష్మి వింటుంది. పూజా మందిరం దగ్గర సీత పెట్టిన దీపం చూస్తూ మహాలక్ష్మి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. సుమతి, నీ మేనకోడలు కాపురం నిలబెట్టడం కోసం భలే ప్లాన్ చేశావే. సీత ఈ ఇంటికి దూరం అవుతుంది అన్న నీ పీడకలను నేను నిజం చేయబోతున్నాను అని మహాలక్ష్మి మనసులో అనుకుని సీత పెట్టిన దీపాన్ని ఆర్పేస్తుంది. చాలా సంతోషంగా మహాలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.